Hi friends, welcome back to my channel Santhu V S vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో టూ డేస్ గ్యాప్ వచ్చేసింది కదా లాంగ్ వీడియోకు, అది ఎందుకో కాదు. సో నేను చెప్పాను కదా ఇంతకు ముందే, లైక్ మీ మ్యారేజ్ గిఫ్ట్స్ అన్బాక్సింగ్ చెయ్యండి అండ్ చూపించండి అని. సో మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పినాను, మాకు ఎక్కువగా gifts రాలేదు, బట్ అమౌంట్ వచ్చాయని. సో వచ్చిన gifts కూడా చాలా కాస్ట్లీ gifts వచ్చాయన్నమాట. సో అందులో మెయిన్ కాస్ట్లీ గిఫ్ట్ ఏంటిది, అది ఎవరు పెట్టారు ఏంటి అనే ప్రతి డీటెయిల్స్ మీతోనైతే ఇవాళ షేర్ చేసుకుంటున్నాం అనమాట. సో షేర్ చేసుకోవడానికి నేను ఒక్కదానే కాదు, మా శ్రీవారు నాని కూడా ఉన్నారనమాట. సో నాని నేను ఇద్దరం కలిసి మీకైతే ఈరోజు ఒక వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం అనమాట. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసేసేయండి. సో ఇప్పుడు చూపించేస్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా ఒక పెద్ద గిఫ్ట్ అయితే, అన్నిటికంటే పెద్ద గిఫ్ట్ వచ్చింది ఏంటి అంటే ఇదే అనమాట. ఎస్, ఇది వాషింగ్ మిషన్. ఇది వచ్చింది మాకు, నాకు కాదు నానికి వచ్చింది. నాని ఎక్స్ప్లెయిన్ చేయి. నాని నాని హాయ్ చెప్పు.
Hi friends,
so
so ఈ వాషింగ్ మిషన్ అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళు నాకు ఇచ్చిన గిఫ్ట్, మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ గిఫ్ట్గా ఇచ్చారు.
సో వాళ్ళ పేర్లందరూ గుర్తున్నాయా నాని నీకు?
సో అందరూ ఉన్నాయి కానీ ఒకలో ఇద్దరు అంటే ఒక టెన్ మెంబర్స్ కాబట్టి ఏం చెప్తాం.
సో చెప్తే వాళ్ళు కూడా ఒకవేళ మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అన్నయ్య వాళ్ళందరికీ thank you so much అనమాట.
సో
సో ఈ గిఫ్ట్ ప్రెజెంట్ చేసిన నాని వాళ్ళ ఫ్రెండ్స్ అంటే అన్నయ్య వాళ్ళందరికీ thank you thank you thanks a lot. మంచి గిఫ్ట్ అయితే ప్రెజెంట్ చేశారు అన్నయ్య మీరు, మాకు చాలా యూస్ఫుల్ గిఫ్ట్ అనమాట అది.
నాకు కాదు ఈమెకి యూస్ఫుల్, ఎందుకంటే ఈమె బట్టలు ఉతకలేకపోతుంది కాబట్టి ఈమెకి యూస్ఫుల్, నాకు కాదు.
అట్లా కాదు యాక్చువల్లీ నాని వాళ్ళ
సో బేసికల్గా ఈమె కోసమే తీసుకున్నాను నేను, నా కోసం కాదు. ఎందుకంటే బట్టలు ఉతికేది ఈమెనే కాబట్టి, ఈమె అంటే ఈమె ఎవరు కాదు, మా ఆమె మా ఆమెనే కాబట్టి మా ఆమె కోసమే తీసుకున్నాను.
సో యాక్చువల్లీ నాని వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఎప్పుడు డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఏంది డబల్ డోర్ ఫ్రిడ్జ్ గిఫ్ట్గా పెట్టుకుంటారనమాట.
డబల్ డోర్ ఫ్రిడ్జ్ పెట్టుకుంటారు కానీ ఆల్రెడీ మాకు ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి వాషింగ్ మిషన్ తీసుకున్నాం.
ఎస్ ఎస్ అండ్ ఈ వాషింగ్ మిషన్ గురించి చెప్పేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి six point five K Gs Samsung front load అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ మెయిన్గా చెప్తున్నాను ఏంటి అంటే, నాని పట్టుకో. సో ఇది వచ్చేసి నాకు పడతలేను, మంచిగా అడ్జస్ట్ చేయి. సో ఇది వచ్చేసి నాకు నేను నాని అన్నట్టు వాళ్ళు ఫ్రిడ్జ్ తీసుకుంటుండే అంట. సో నాని నాకు కాల్ చేశాను అనమాట, మనకు ఆల్రెడీ ఫ్రిడ్జ్ ఉంది కదా, మనం ఏం తీసుకుందాము అని అంటే నాకు ఒక అప్పుడు ఐడియా వచ్చిందనమాట. నేను చాలా వర్క్ బిజీలో ఉంటే బట్టలు ఉతకడం చాలా కష్టమైపోతుంది, ఇంట్లో వర్క్ అయితే చేసుకోవచ్చు కానీ బట్టలు చాలా ఇబ్బంది అవుతుంది కదా, వాషింగ్ మిషన్ తీసుకొని అని అని చెప్పాను అనమాట. సో దానికోసం అని వాషింగ్ మిషన్ అయితే కన్సిడర్ చేసుకున్నాం మేము. ఇది వచ్చేసి six point five K Gs and it's front load అనమాట. అండ్ ఇది నేను ఎక్కడ తీసుకున్నాను అనే బ్లాగ్ నేను తీయలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. మా ఫాదర్ ఆర్మీ అన్న విషయం మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. సో మేము సిఎస్డిలో తీసుకున్నాం అనమాట, అంటే క్యాంటీన్ సైడ్ నుంచి తీసుకున్నాము. సో అక్కడ ప్రోడక్ట్స్ కొంచెం బాగుంటాయి అనే ఇమాజినేషన్తో తీసుకున్నాను అనమాట. అండ్ ఇమాజినేషన్ ఏం కాదు, బాగానే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఏసీ కూడా ప్లాన్ చేస్తున్నాము. సో ఏసీ నెక్స్ట్ బ్యాలెన్స్ అనమాట, ఈ వీక్ సారీ ఈ మంత్లోనే కదా. సో ఈ మంత్లోనే ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట తీసుకుందామని. సో ఎందుకంటే కూలర్ తీసుకొని పెట్టుకోవడానికి ఇబ్బందిగా అవుతుంది, అందుకోసమని ఫ్రిడ్జ్ అనమాట మెయిన్గా. అండ్ ఇంకా ఒక క్యాన్ ఉంది, అది ఎక్కడ సైడ్ పెట్టేసినారనమాట పైన సజ్జ పైన, నాకు ఇప్పుడు కనిపించట్లేదు. అది లత ఆంటీ అని ఉంటారు, ఆంటీ ఇచ్చారనమాట. అండ్ ఇప్పుడు మీరు ప- పైన చూస్తున్నారు కదా ఫ్యాన్ తిరుగుతుంది, ఈ ఫ్యాన్ కూడా గిఫ్ట్ వచ్చింది అనమాట నాకు. మా మమ్మీ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అనమాట శాంత ఆంటీ అని, తను గిఫ్ట్ చేశారనమాట ఫ్యాన్ అయితే, చూస్తున్నారు కదా. సో ఇది నాకు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడింది, మంచి కంపెనీ ఇది. అండ్ ఇప్పుడు ఒక వాచ్ చూపిస్తాను మీకు చూడండి. ఈ వాచ్ నాని వల్ల టెన్త్ క్లాస్మేట్స్ గిఫ్ట్ చేశారనమాట. అండ్ నా గిఫ్ట్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని మా ఇంట్లోనే ఉండిపోయినాయి. నాకు ఎక్కువ రాధాకృష్ణ ఫొటోస్ వచ్చాయన్నమాట. అండ్ అక్కడ రైస్ కుక్కర్ కనిపిస్తుందా, పానాసోనిక్, అది క్లియర్గా కనిపించట్లేదు కదా, దాని పక్కన కెటిల్ కూడా ఉంది. రైస్ కుక్కర్ ఇంకా మిక్సర్ అన్నమాట. మిక్సర్ మా ఫ్రెండ్స్ గిఫ్ట్ చేశారు నాకు. మిక్సర్ తీసేసింది నాని, ఎక్కడ పెట్టినా నాని. So Panasonic Panasonic rice cooker and Panasonic mixer grinder, ఇవి నాకు వచ్చిన గిఫ్ట్స్ అనమాట. సో నా ఫ్రెండ్స్ మీకు తెలుసు కదా, అశు, జ్యోతక్క, Sandhya, Revathi, thank you so much guys so for presenting beautiful gift to me. So నేను అది యూజ్ చేసినప్పుడు వాళ్ళు నాకు ఖచ్చితంగా గుర్తొస్తూ ఉంటారు. నేను నానితో వంద సార్లు అంటాను, ఆయన చెప్తూ ఉంటారు అనమాట మా ఫ్రెండ్సే పెద్ద గిఫ్ట్ అని. సో మాకు చాలా గిఫ్ట్స్ ఇలానే వచ్చాయన్నమాట. అండ్ నాకు వెండి వస్తువులు కూడా గిఫ్ట్స్ వచ్చాయి, అవి మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయన్నమాట. అవి గంధం గిన్నె, కుంకుమ గిన్నె, అది నేను కాలేజ్లో జూనియర్ కాలేజ్లో వర్క్ చేస్తున్న వాళ్ళు ప్రజెంట్ చేశారనమాట. అండ్ మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక ఆవిడ ఉంటారు పుష్ప ఆంటీ అని, ఆవిడ పెద్ద రాగి బింద ప్రజెంట్ చేశారనమాట. అండ్ ఇంకా ఇత్తడి గిన్నెలు వచ్చాయి, అవన్నీ ఇక్కడ లేవు చూపించడానికి, ఇక్కడ ఉన్న ఐటమ్స్ మాత్రమే నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట మీతోటి. సో అందరు అడుగుతున్నారు గిఫ్ట్స్ ఎందుకు అన్బాక్స్ చేయలేదు మీ మ్యారేజ్ అని. చేయడానికి ఏం లేవు, ఇవన్నీ యూజ్ చేసేస్తున్నాను కాబట్టి చేయలేకపోయినాను అన్బాక్సింగ్ కూడా. నాని ఆల్రెడీ చెప్పినాడు నాతోటి, ఎందుకు అప్పుడే ఓపెన్ చేసేస్తున్నా వాషింగ్ మెషిన్ వీడియో తీయి అని, కానీ ఆ సిచ్యువేషన్ నాకు అంత సూట్ అవ్వలేదన్నమాట తీయడానికి. అండ్ దేవుని సామాన్లన్నీ నేను మీకు ఆల్రెడీ చూపించేసాను కదా సనత్ నగర్ నుంచి అని. ఈ సామాన్లన్నీ మా మమ్మీ ప్రజెంట్ చేసింది. అండ్ పైన కనిపిస్తున్న కవర్లోది పైన కనిపిస్తున్న కవర్లోది పద్మ ఆంటీ అని చెప్పాను కదా, ఆంటీ నాని ఫ్రిడ్జ్లో నుంచి ఏమో తీసి తాగుతామా తాగుతామా అని అడుగుతున్నాడు. ఏమొద్దు, వద్దకపోతే నువ్వు తాగుదామనే కదా. సో ఇదన్నమాట ఈ వీడియో అయితే. ఇంక ఇంతే అన్నమాట, ఇంకెక్కువ లేవు. ఇంటికాడైతే బోల్డ్ ఉన్నాయి. నాని వాళ్ళ ఇంట్లో ఇంకా వాచెస్, నాని నీకు వాచ్ పెద్ద వాచ్ కూడా వచ్చింది కదా ఒకటి,
అవును.
అది చాలా పెద్దది, photo frame with photo frames అన్నమాట. సో ఇంతే అన్నమాట. ఇంక ఈ వీడియో అయితే వాషింగ్ మిషన్ అయితే చాలా useful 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 useful. Thanks అన్నయ్య వాళ్ళందరికీ thank you so much. And mixer కూడా యూస్ఫుల్లే, రైస్ కుక్కర్ యూస్ఫుల్లే, ప్యాన్ యూస్ఫుల్లే, can యూస్ఫుల్లే, బిందె యూస్ఫుల్లే, ఇత్తడి గిన్నెలు యూస్ఫుల్లే. అండ్ సో ఇవన్నీ
తాగే.
ఇవన్నీ యూస్ఫుల్ థింగ్స్ అనమాట. అండ్ ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి ఎక్కడ అనుకుంటున్నారు, ఇది నాని వాళ్ళ ఫ్రిడ్జ్ అనమాట. సో మ్యారేజ్ కాకముందు నుంచే నాని వాళ్ళ ఫ్రిడ్జ్ ఉంది. అండ్ వెనక కనిపిస్తున్న కూలర్ వాళ్ళ సిస్టర్ అంట. సో ప్రెసెంట్ టైం బీయింగ్ తెచ్చుకున్నాము మేము, ఏసీ తెచ్చుకున్నంత వరకు ఇక్కడ ఎండలకు ఉండలేకపోతున్నాం అనమాట. సో ఎండలకు చచ్చిపోతున్నాము. నాకు ఇంకా చెమటకాయలు కూడా వచ్చేసినాయి అనమాట ఎండకు తట్టుకోలేక. సో ఇదే అనమాట వీడియో అయితే. హా, నేను ఆల్రెడీ చూపించేసినాం కదా, అదే దాని గురించి నేను వీడియో కూడా పెట్టేసాను. సో రీసెంట్గా మేము ల్యాప్టాప్ తెచ్చుకున్నాము అండ్ వైఫై కనెక్షన్, ఇవంతా కామన్ థింగ్స్, ఈ వీడియోలో చెప్పాల్సిన అవసరం లేదు. బట్ gifts అయితే పెద్ద పెద్ద gifts అయితే ఇది worth of thirty thousand rupees అనమాట. ఇది బయట వచ్చేసి forty two thousand Samsung, and మా సిఎస్డి కార్డ్ పైన థర్టీ థౌజండ్ అనమాట. అండ్ అన్ని సిఎస్డి పైననే మిషన్, అది మిక్సర్ అండ్ రైస్ కుక్కర్ కూడా. నాకు మా ఫ్రెండ్స్ని కూడా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, ఎందుకంటే బయట తీసుకుని వాళ్ళు ఇబ్బంది పడతారు. సో మనీ గ్యాదర్ చేసుకొని వాళ్ళు అయితే తీసుకున్నారు అనమాట గిఫ్ట్ అయితే. సో నాని వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా నాకు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అంత అమౌంట్ అంటే ఇబ్బంది అంటే ఇబ్బంది కాదు, వాళ్ళు ఎంత అమౌంట్ అనుకున్నారో అంత ఇస్తారు. బట్ మనకు యూస్ఫుల్ ఐటమ్ కావాలి అని అంటే మనకి ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ తీసుకోవాలి అని మా నాన్నని బతిమలాడి మరీ తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ప్లాన్ మా డాడీ దగ్గర ఏసీ అనమాట. ఏసీ కూడా మొన్న వెళ్ళి చూసేసి వచ్చాము. నా బ్లాగ్ తీయలేదు కదా అని తీయలేదు, జస్ట్ చూడడానికి వెళ్ళామన్నమాట, విండో షాపింగ్ లాగా వెళ్ళేసాము, చూసేసాం. నేను ఇంత స్ట్రిక్ట్గా వీడియో చేస్తుంటే నేను బాదం మిల్క్ తాగుతున్నాను. అందులో
ఎండలు ఎలా కొడుతున్నాయి తెలుసా? ఎండలు ఎండిపోతున్నాయి.
ఓని కొడుతున్నాయి.
ఇవన్నీ కొడతలే ఎండలు.
సో ఇదే గాయస్ వీడియో అయితే. ఈ వీడియో అయితే ఇంక ఇంతే అనమాట. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకైతే వచ్చేస్తుంది అనమాట. అండ్ మాకు gifts ప్రెజెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you thank you thank you పేరు పేరున thank you so much. And one more thing ఏంటి అంటే, నాకు ఇత్తడి గిన్నెలు అని చెప్పాను కదా, మా డాడీ వాళ్ళ వాకింగ్ గ్రూప్ అనమాట. ఆంటీ వాళ్ళు ప్రెజెంట్ చేసినారు. ఆంటీ మీకు అందరికీ thank you so much. నాకు ఆంటీ వాళ్ళ పేర్లు సరిగ్గా గుర్తులేవు, Venkatesh uncle, Ramachandra uncle and C P M uncle, ఇంకా ఒలిగన్న uncle and Jayaramulu uncle. So నాకు కొంతమంది పేర్లు మాత్రమే గుర్తున్నాయి. Satyanarayana uncle like this etcetera. So ఈ అంకుల్ వాళ్ళందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటానన్నమాట. Uncle thank you thank you thank you so much. ఇంక ఇంతే అనమాట ఈ వీడియో అయితే. Bye bye. నాన్న మీ ఫ్రెండ్స్కి thank you చెప్పినావా?
Thank you friends, bye.
At least పేర్లు చెప్పు, పది మంది పేర్లు నేను చెప్పలేదు. అన్న వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. నాకు తెలుసు మా అన్న ఒక్కడు తెలుసు.
మా ఫ్రెండ్స్ అందరు చెప్తే వాళ్ళ పరిచయం.
అమ్మా మా ఫ్రెండ్స్ అని చెప్తే కూడా నువ్వు కూడా పరిచయం అవుతావు. మా సబ్స్క్రైబర్స్ నా ఫ్రెండ్స్.
నాకు కూడా ఉన్నారు, నీకు కాదు, నీకంటే ఎక్కువ ఉన్నారు నాకు.
చూపి
చూపిస్తా టైం వచ్చినప్పుడు.
మీరందరు నా సబ్స్క్రైబర్సా నాని సబ్స్క్రైబర్సా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి వెంటనే.
నా నాకు నాకే ఎక్కువ ఫాలోయింగ్ తెలుసా.
సరే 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 గొడవ ఎందుకు నాని? ఒకవేళ నానికి నీ సబ్స్క్రైబరా నా సబ్స్క్రైబరా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేసేయండి. ఇంక ఇంత ఫ్రెండ్స్, వీడియో అయితే లాగ్ అయిపోతుంది.
చేయండి,
బాయ్ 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 చెప్పు.
బాయ్.